హాయ్ అండి, ఈరోజు శ్రీరామనవమి అని త్వరగా లేచాను. లేచి ఇల్లు ఊడ్చి తుడిసి స్నానం చేసి దేవుడి సామాను క్లీన్ చేద్దామని చేస్తున్నాను. నిన్న సాటర్డే క్లీన్ చేద్దాం అనుకొని పనిలో పడి మర్చిపోయాను అనమాట. అందుకని ఈరోజు క్లీన్ చేస్తున్నాను ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత. పిల్లలు మా వారైతే ఇంకా లేవలేదు. ఈరోజు ఏంటంటే కోమలికి కాలేజీ లేదు కాబట్టి ప్రశాంతంగా చేసుకోవచ్చు పని, పూజ అయినా హడావిడి లేకుండా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అవన్నీ దేవుడి సామాను మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని క్లీన్ చేసేసుకుంటాను. తర్వాత ప్రసాదాలు తర్వాత చేస్తాను. ప్రసాదాలు పెద్దగా ఉండవు, వడపప్పు పానకమే ఈసారి ప్రసాదం. శ్రీరామనవమి అంటే అవే కదా. నేనైతే గిన్నెలన్నీ తీసి పక్కన పెట్టేశాను. గిన్నెలు అంటే ఏంటి, ఇవి పూజ సామాన్లు అండి. పూజ సామాన్లకైతే నేను విమ్ముని ఒక సోపుని పక్కన పెట్టేస్తాను ఎప్పుడైనా. ఇవి పూజ సామాన్లకే క్లీన్ చేయడానికి వాడతాను అనమాట, ఇంక దేనికి వాడను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పైన పెట్టేస్తాను అలాగే, ఇంకా దాన్ని టచ్ చేయను. అట్లాగైతే మనం ఎందుకంటే రోజు వాడే సోపుని వాడకూడదు దేవుడి సామాన్కి, అందుకని నేను ఇట్లా సపరేట్గా పెట్టుకుంటాను. పీతాంబరం ప్యాకెట్ కూడా ఒకటి దీంట్లో పెట్టేసి పైన పెట్టేస్తాను. క్లీన్ చేసినప్పుడు తీసి క్లీన్ చేసేసి మళ్ళీ పైన పెట్టేస్తా. ఇట్లా పీతాంబరం అయితే ముందు దేవుడి సామాన్కైతే మొత్తానికి పెట్టేశాను. పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచితే బాగా తెల్లగా వస్తాయి అన్నమాట. మనకి ఎక్కువ క్లీన్ చేసే పని లేకుండా తెల్లగా వస్తాయి. అందుకనే అదైతే పక్కన పెట్టేసి తర్వాత ప్రసాదాలు చేస్తున్నాను, రెడీ చేస్తాను. వడపప్పు మనకి శ్రీరామనవమి అంటే ఏంటి గుర్తొచ్చేది పానకం వడపప్పే కాబట్టి వడపప్పు కోసం నేను శనగపప్పుని నానబెట్టేశాను. స్నానం చేసినాకే చేయాలి ప్రసాదాలు, అందరికీ తెలిసిందే కాబట్టి నేను స్నానం చేసి ఇవన్నీ చేస్తున్నాను. బెల్లం, ఇంట్లో బెల్లం ఉందిలే కానీ ప్రసాదం కాబట్టి మనం అది వాడింది వాడకూడదు కాబట్టి బెల్లం అయితే నేను ఒక హాఫ్ కేజీ తెప్పించాను. కొబ్బరికాయ ఇవి తెప్పించాను, నైటే తెచ్చి పెట్టేశాను. ఇప్పుడైతే బెల్లాన్ని పగలగొట్టేసి వాటర్లో నానబెట్టేయాలి. ఇప్పుడంటే ఒక్కొక్క బెల్లం ఏంటంటే మెత్తగా ఉంటుంది, ఒకటే గట్టిగా రాయి ఉన్నట్టే ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. బెల్లంలో చాలా వెరైటీస్ వస్తున్నాయి కాబట్టి మనం చూసుకొని తెచ్చుకోవాలి. తర్వాత ఇవి మిరియాలు యాలకులు వేయాలి ఈ పానకంలో, చాలా బాగుంటుంది, మంచిది కూడా మంచిది కూడా. అందుకని రెండు వేయాలి. ఇవి కూడా తెప్పించాను, ఇంట్లో ఉన్నాయి కాకపోతే అవి వాడిని అని ఇది కూడా తెప్పించాను అనమాట. తర్వాత పూజ సామాన్లు అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టేసి బొట్లు కూడా పెట్టేశాను, శుభ్రం క్లీన్ చేసేసాను. ఎంత తెల్లగా వచ్చాయి చూడండి. మనం ఎప్పుడైనా పీతాంబరం కొంచెం ముందుగానే ఇట్లా అప్లై చేసి పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత క్లీన్ చేస్తే మనకి ఎక్కువ గట్టిగా రుద్దాల్సిన పని ఉండదు, శుభ్రంగా వెంటనే తెల్లగా వస్తాయి. అట్లా చేసుకుంటే అందరికీ తెలిసిందే. తర్వాత రాముల వారి పటం, ఈరోజు శ్రీరామనవమి కాబట్టి రాముల వారి పటం లేకపోతే ఎట్లా చెప్పండి. రాముల వారి సీతమ్మ పటం లేకపోతే మేము అప్పుడు ఎప్పుడో మా వారు ఒక పటం తెమ్మంటే పెద్ద పటం తీసుకొచ్చారు, చిన్నది తీసుకురమ్మంటే ఇంకా అదే శ్రీరామనవమి అప్పుడు తీసి పూజ చేసుకొని మళ్ళీ అక్కడ పెట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే దేవుడు కూడా చాలా చిన్నది మాది, పట్టదు. ఎప్పుడు పెట్టుకుందామంటే ఇంకా దాంట్లో పట్టదని పూజ అప్పుడు పెట్టుకొని మళ్ళీ తీసి అక్కడ పెట్టేస్తాం. తర్వాత పానకం కోసం, నైవేద్యం పానకం కోసం మిరియాలు దంచుతున్నాను. చెప్పాను కదా, కొన్ని కొన్ని అంటే మిక్సీ జార్లో మెదగవని నేను రోలు వాడతా ఇలాంటి వాటి కోసమే.
మా సైడ్ అయితే శ్రీరామనవమి అంటే పానకం వడపప్పు అండి. చిన్నప్పటి నుంచి నేను మా సైడ్ శ్రీరామనవమి అంటే అదే గుర్తొస్తుంది. ఇక్కడ పానకం అంటే పెద్దగా అసలు తెలియదు, చేసుకోరు కూడా. పానకం అంటే పానకంలో కూడా ఉట్టి పానకం కాకుండా ఇట్లా మిరియాలు యాలకులు దంచేస్తేనే మంచిగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసుకోవాలనిపించినా కూడా ఎందుకు ప్రసాదాలు అంటే అంతేనేమో, ఎప్పుడు చేసుకున్నా ఈ ఫ్లేవర్ అనేది రాదనిపిస్తుంది నాకైతే. ఇట్లాగా చాలా బాగుంటాయి, మంచిది కూడా, బెల్లంతో చేసేది కాబట్టి చాలా మంచిది. బెల్లంలో కూడా చాలా రకాలు ఉంటాయి, మనం కొంచెం చూసుకొని మంచి బెల్లం తీసుకుంటే పానకం బాగుంటాయి. లేకపోతే ఒక్కొక్క బెల్లం అయితే బ్లాక్గా ఉంటాయి అన్నమాట. అలా అవి అంతగా అనిపించదు, నచ్చదు నాకైతే. అదే బెల్లం చూసుకొని మా సైడ్ అయితే బెల్లం బాగుంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది, చాలా బాగుంటాయి. పానకం కూడా చూడడానికి కూడా బాగా ఎల్లో కలర్గా బాగుంటాయి. ఇక్కడ అంటే అక్కడ కూడా బెల్లం అన్ని రకాలుగా ఉంటున్నాయి కాబట్టి ఉంటున్నాయిలే, కానీ ఇక్కడ కొంచెం ఆ బెల్లం అనేది తక్కువ. ఇప్పుడైతే దంచుకున్న యాలకులు మిరియాలు దీంట్లో వేసేస్తున్నాను పానకంలో. ఇది ఇంకా నేను శుభ్రంగా మొత్తం బెల్లం కరగదు కదా, మొత్తం కరిగేలాగా స్మాష్ చేసుకొని ఏదన్నా పెట్టి స్మాష్ చేయాలన్నమాట. మనకు బెల్లం మొత్తం అడుగున ఉంటుంది కదా. తర్వాత నేను ఆ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత వడబోస్తున్నాను పానకాన్ని. ఎందుకంటే మనకి మిరియాలు యాలకులు వేసినాం కదా, ఆ రవ్వలు రవ్వలుగా తగులుతుంటే తాగలేము అంత ఇంట్రెస్ట్గా. ఇట్లా పోసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, కానీ రవ్వలు రవ్వలు అనేది మనకి నోట్లో పడదు, బాగుంటాయి. ఆ ఫ్లేవర్ ఉంటుంది మళ్ళీ యాలకులు మిరియాల ఫ్లేవర్ అయితే ఘాటుగా ఆ స్మెల్, యాలకుల స్మెల్ అన్నీ మనకు ఉంటాయి. కాకపోతే మనకి ఆ రవ్వలు రవ్వలు అనేది తగలకుండా బాగుంటాయి అన్నమాట. బాగా తాగాలనిపిస్తుంటుంది, క్లీన్గా బాగుంటాయి. కాకపోతే మనకు ఆ ఫ్లేవర్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా ఘాటు అనేది మిరియాల ఘాటు యాలకుల ఫ్లేవర్ అయితే మంచిగా తెలుస్తుంటుంది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. కానీ మనకు అవి కొట్టేసి అంతే వేసినాం అనుకోండి, మనకి తాగుతుంటే డిస్టర్బెన్స్ కనిపిస్తుంది కదా, అట్లా అనమాట. అందుకని అట్లా వడబోసుకుంటే తర్వాత నేను నైవేద్యం కోసం తీస్తున్నాను. ఏంటంటే గిన్నె గిన్నె పెట్టాలి లెక్కముట్టయితే. అసలు మా సైడ్ అయితే బిందెకి చేస్తారు, స్టీల్ బిందెకి చేసి ఆ బిందె బిందె అంతే దేవుడి దగ్గర పెడతారు. మాకేంటంటే ఇక్కడ దేవుడి గుడి చిన్నగా ఉంది కాబట్టి ఇంకా నేను చిన్న చిన్న వాటిల్లో నైవేద్యం అయితే పెడుతున్నాను. తప్పదు కాబట్టి మనకి ఎట్లా వీలున్నట్టు అట్లా చేసుకుంటే తప్పేం కాదు దేవుడికి. మనకన్నీ అందరూ చేస్తారు, అందరు చేసినట్టు మనం చేయం కదా, మనం ఎట్లా చేసుకుంటాం అట్లా చేసుకోవాలి. మనకి ఎట్లా వీలుందో అట్లా కూడా చేసుకోవాలి. అందరూ ఒకేలాగా చేయరు, అందరి ఇల్లు ఒకేలాగా ఉండవు, అందరూ దేవుడి గుళ్ళు ఒకేలాగా ఉండవు. కాబట్టి వాళ్ళ దేవుని గుడిని బట్టి మనం మార్చుకోవటం అనమాట, అంతే. నేనైతే వడపప్పు బెల్లం పానకం నైవేద్యానికి రెడీ చేశాను. ఈ రెండే అండి మా సైడ్ అయితే, ఇంకా ఎక్కువ ఏం పెట్టరు. ఇక్కడ భక్షాలు ఇవన్నీ చేస్తారు కానీ అవన్నీ మా సైడ్ అస్సలు చేయనే చేయరు. ఈ రెండే ఫేమస్ దేవుడు ప్రసాదం అంటే శ్రీరామనవమికి నైవేద్యానికంటే పానకం వడపప్పు, ఇంకా అంతకు మించి వేరే ఏమి ఉండదు అనమాట. ఇంకా మామూలుగా చేయాలంటే పులిహోర చేసుకోవచ్చు, పులిహోర చేస్తారు కానీ ఇంక భక్షాలు ఏం చేయరు. సింపుల్గా ఉన్న మనం ఎప్పుడు చేసుకోం పానకం ఇవాళ ఇలాంటివి కూడా. అప్పుడప్పుడు దేవుడికి నైవేద్యంగాని చెప్పి మనమే నైవేద్యం తర్వాత మనం తింటాం కాబట్టి, తాగుతాం కాబట్టి మంచిది కూడా హెల్త్కి. పానకం అనేది బెల్లంతో చేసేది, మిరియాలు యాలకులు ఇవన్నీ వేస్తారు కాబట్టి దాంట్లో ఏమి మామూలుగా మనకి మంచిది కాదని అనటానికి ఏం లేదు కాబట్టి పండగకి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కాబట్టి చేసుకుని తాగితే మంచిది. ఇవి ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే తర్వాత చాలా బాగుంటాయి. కూల్ కూల్గా, కారం కారంగా, అదే మిరియాలు వేస్తాం కాబట్టి ఘాటు ఉంటుంది ఆ ఫ్లేవరు. తర్వాత యాలకులు కూడా వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్, యాలకుల ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంటుంది. ఫ్లేవర్ అంటే మనకేంటి ఆ స్మెల్ అనేది వస్తుంది. మిరియాలేమో ఫ్లేవర్ అనమాట, ఘాటు ఫ్లేవరు చాలా బాగుంటుంది. స్వీటు అన్నీ చాలా బాగుంటుంది పానకం అయితే. అట్లాగ ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇంక మేమైతే టిఫిన్ తినేస్తున్నాం. టిఫిన్కి నేను రాత్రి మిగిలిపోయిన రైస్ ఉంది, వేస్ట్ చేయటం ఎందుకని నేను పులిహోర చేశాను. పులిహోర ఏంటంటే చింతపండు పోయిన ఉగాది రోజు నేను పులిహోర చేశాను కదా, మిగిలింది కొంచెం మిగిలింది, ఎక్కువ మిగలలేదు. అది ఫ్రిడ్జ్లో పెట్టించి ఇంకా కొంచెం కొంచెం అన్నమే ఉంది, ఎక్కువ కూడా లేదు రైస్ కూడా. రాత్రి మిగిలిన అన్నం అదేసి కలిపేసి పులిహోర చేశాను. భక్షాలు కూడా ఏంటంటే పిండి కరెక్ట్గా అసలు అనుకోకుండా నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. 4 అయినాయి, ఎట్లా అయినాయో 4 అయినాయి కరెక్ట్గా, నలుగురికి 4 అన్నట్టు అయిపోయింది. పిండి కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది కంప్లీట్ అండి. ఇంకా ఈ పండగతోటి భక్షాల పిండి, మరి చింతపండు ఇదంతా మొత్తం అయిపోయింది కంప్లీట్గా. ఇది ఈరోజు మా టిఫిన్ అయితే భక్షాలు, పులిహోర, వడపప్పు, పానకం చాలా బాగుంటుంది. మా సైడు నేను చిన్నప్పుడు గుర్తొస్తుంటుంది. మా సైడ్ అయితే అంటే రాముల వారి గుడి దగ్గర అయితే రంబులు ఉంటాయి కదా, వాటికైతే ఎన్ని రంబులు చేసి అందరికీ ఇస్తుంటారు. మా ఇంట్లో కూడా మేము బిందెలకి స్టీల్ బిందె, పెద్ద బిందెకి చేసేసి దేవుడి దగ్గర పెడతాం కదా ఆ బిందె. తర్వాత ప్రసాదం అయిపోయిన తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత బిందె బయటికి తీసుకొచ్చి చిన్న గ్లాస్ తోటి అందరికి వచ్చిపోయే వాళ్ళందరికీ ఇస్తుంటాం. చాలా బాగుండేది అప్పుడు. చిన్నపిల్లలం కదా, మమ్మల్నే కూర్చోబెట్టేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళు బయట, అందరికి ఇవ్వండి ప్రసాదం అని. అసలు ఆ రోజైతే తాగి తాగి అందరికీ వడపప్పు తిని పానకం తాగైతే అసలు అందరికీ చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రసాదం కాబట్టి ఇది నైవేద్యం కాబట్టి వద్దనరు, చిన్న గ్లాస్ తోటే ఇస్తుంటారనమాట. ప్రతి ఇంటికి ఒకళ్ళు కూర్చుంటారు, వచ్చి వీళ్ళందరికీ ఇస్తూనే ఉంటారు. అట్లాగా ఆ రోజు మొత్తం పానకం తాగుతూనే ఉంటారు ఆ రోజు మొత్తము. అసలు అంత బాగుండేది చిన్నప్పుడైతే మాకు. ఇప్పుడు కూడా అంతే ఉంది, కానీ ఇప్పుడు పానకం అంతగా చేయట్లేదు, తాగట్లేదని. అదనమాట ఈరోజు ఉదయాన్నే మా దేవుడి పూజ, ప్రసాదం, నైవేద్యం, పానకం, వడపప్పు. ఇదండి ఈ వీడియో అయితే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పానకం ఒకసారి ఇట్లా చేసుకుని తాగండి, చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు చేసుకోవచ్చు, మంచిదే హెల్త్కి ఇవి.